శ్రీమాత్రే నమః. ఈరోజు సాయి కృపా కాలనీలోని బృందావన్ రెసిడెన్సీలో జరిగిన అన్నదాన కార్యక్రమంలో భాగంగా విఘ్నేశ్వరుల వారి యొక్క మహత్యాన్ని వివరించడం జరిగింది.
విఘ్నేశ్వరుడు అనగానే మన సంస్కృతి సాంప్రదాయంలో విఘ్నరాజు కాబట్టి ఏ కార్యము ప్రారంభించినా విఘ్నేశ్వరుడి పూజతో ప్రారంభిస్తాము. అలాంటి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ప్రతి వారు కూడా ముక్కు చెంపలు వేసుకోవడము, గుంజీలు ఇవ్వడం చేస్తారు. ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటో చెప్దామని చెప్పేసి ముందుకొచ్చాను. నా పేరు doctor K Brahmamchari, four nought five Sairam వాళ్ళ యొక్క మామయ్యని. గీతా భూపాల్ రెడ్డి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఫ్రీగా తెలుగు హిందీ చెప్తాను. ప్రస్తుతానికి విద్యాభారతి పాఠశాలల్లో సంస్కృతి సాంప్రదాయం తెలుగు అభివృద్ధి కోసము ఫ్రీగా వెళ్ళి సూచనలు ఇస్తున్నాను. ప్రస్తుతానికి అనుకోకుండా వచ్చాను కాబట్టి భగవత్ సన్నిధిలో ధన సహాయం చేయలేకపోయినా విజ్ఞాన సహాయం చేయమన్నారు పెద్దలు. సరే, ఒకనాడు కైలాసానికి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడి దగ్గరికి దర్శించుకోవడానికి వెళ్ళారట. వెళ్ళగానే అక్కడ మహావిష్ణువు చేతి లోపల ఉన్నటువంటి చక్రము మెరుస్తూ ఉందట. దాన్ని చూసినటువంటి విఘ్నేశ్వరుల వారు గబక్కున తీసుకొని మింగేశాడట. గొంతులో ఉంది, మరి ఎలాగా తన చక్రం తనకు రావాలి. అప్పుడు ఎన్ని విధాల ప్రయత్నం చేసినా చక్రము ఇవ్వడం లేదు గణేష్ల వారు. మరి నోట్లో నుంచి బయటపడాలంటే నవ్వాలి. అందుకే అప్పుడు విఘ్నేశ్వరుల వారిని నవ్వించడానికి మహావిష్ణువు విఘ్నేశ్వరుడి ముందు గుంజులు తీశాడట. అది చూసినటువంటి విఘ్నేశ్వరుల వారు పకపకా నవ్వారట. నోట్లోపల ఉన్నటువంటి చక్రము కింద పడింది, ఆయన చక్రము ఆనవారు తీసుకున్నాడు. అందుకే విఘ్నేశ్వరుడు ప్రసన్నం కావాలనంటే తప్పకుండా వినాయకుని మందిరంలోకి వెళ్ళినప్పుడు నువ్వెన్ని పూజలు పునస్కారాలు చేసినా నీకు ముక్తి కలగదు, నీకు మోక్షం కలగదు, నీకు ఏ పుణ్యము కలగదు. కేవలము విఘ్నేశ్వరుడు ముందు వెళ్ళి చంపలు వాయించుకుంటూ తము చేసినటువంటి పాపాలు దూరం కావాలని కోరుకుంటూ ఆయనను వేడుకున్నట్టయితే, ఆయన ముందు గుంజులు తీసినట్టయితే ఆయన ప్రస ఆయన ప్రసన్నుడై మనకు అన్ని విధాల సకల సౌఖ్యాలు అందిస్తాడని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినటువంటి అపార్ట్మెంట్ వాసులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి.
సర్వే జనా సుఖినో భవంతు.